హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సమాసాలలో ఒక భాగమైనటువంటి ద్విగు సమాసము అనే సమాసం గురించి వివరంగా నేర్చుకుందాం. వివరణలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ కూడా 10 మందికి చేయండి. సరేనా? ఇప్పుడు మనం వివరణలోకి వెళ్ళిపోదాం. నిర్వచనము: సంఖ్యాపూర్వ ద్విగుః. సంఖ్యాపూర్వ ద్విగుః. సంఖ్య అంటే సంఖ్యను తెలియజేసేది, పూర్వ అంటే పూర్వపదంగా ఉన్నట్లయితే ద్విగుః ద్విగు సమాసం అవుతుందని దీని యొక్క అర్థం. ఇక పూర్తిగా వివరణలోకి వెళ్ళినట్లయితే సమాసంలోని ఎన్ని పదాలు ఉంటాయని చెప్పాము? సమాసంలో కూడా రెండు పదాలే ఉంటాయి. అలా రెండు పదాలలో మొదటి పదం సంఖ్యావాచకమై రెండవ పదం నామవాచకమైనచో దానిని ద్విగు సమాసము అందురు. అర్థమైందా? సమాసం అనేది రెండు పదాలు కదా. రెండు పదాల్లో మొదటి పదం అనేది సంఖ్యను తెలియజేసే విధంగా ఉండాలి. 1, 2, 3, 4 అలా సంఖ్యను తెలియజేసే పదమై ఉండాలి. రెండవ పదం అనేది నామవాచకమై ఉండాలి. అలా రెండు పదాలు కలిసి ఏకపదంగా ఒక అర్థవంతమైనటువంటి పదంగా ఏర్పడ్డాన్ని ద్విగు సమాసము అని అంటారు. సరేనా? ఇప్పుడు మనము కొన్ని ఉదాహరణలు చూద్దాం. చూడండి, ఇక్కడ మొదటి దాంట్లో త్రిమూర్తులు. త్రి అంటే మూడు, అంటే ముగ్గురు, అంటే ముగ్గురు మూర్తులు. ముగ్గురు అనేది సంఖ్యను తెలియజేస్తుంది, మూర్తులు అనేది నామవాచకాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇది ద్విగు సమాసం అయింది. ఇందులో నలుదిక్కులు, నలు అంటే నాలుగు, నాలుగు అనేది సంఖ్యను తెలియజేస్తుంది. అంటే నాలుగు సంఖ్య గల దిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు. నాలుగు అనేది సంఖ్యను తెలియజేస్తుంది, ఇది పూర్వపదంగా ముందు ఉంది. తర్వాత దిక్కులు అనేది మనకు నామవాచకం కాబట్టి ఇదేమవుతుంది? సంఖ్యాపూర్వ ద్విగు అంటే పూర్వపదం సంఖ్యావాచకంగా, రెండో పదం నామవాచకంగా ఉంది కాబట్టి ఇది కూడా మనకి ద్విగు సమాసం అవుతుంది. అర్థమైంది కదా? ద్విగు సమాసం అంటే ఏంటి? మొదటి పదం సంఖ్యావాచకమై ఉండి రెండో పదం నామవాచకంగా ఉండి ఆ రెండింటిని సమాసం చేసినట్లయితే అటువంటి వాటిని ద్విగు సమాసాలు అంటారు కదా. అలానే పంచారామములు, పంచ సంఖ్య గల ఆరామములు. పంచ అనేది ఇక్కడ సంఖ్యావాచకము, ఆరామము అనేది నామవాచకం కాబట్టి ఇది కూడా ద్విగు సమాసం అవుతుంది. దాని తర్వాత మూడు దశలు, మూడు సంఖ్య గల దశలు అంటే మూడు అనేది ఒక సంఖ్యను తెలియజేస్తూ ఉంది. దశలు అనేది లేదా దిశలను కూడా ఇవ్వచ్చు. దశలు అనేది ఇక్కడ ఏమవుతుంది? నామవాచకం అవుతుంది కాబట్టి ఇది కూడా ద్విగు సమాసం అవుతుంది. దాని తర్వాత నవ నగరాలు అనేది కూడా, నవ అంటే తొమ్మిది, తొమ్మిది అనే సంఖ్యే కదా, నగరాలు అనేది పేరే కదా, పేర్లను తెలియజేసే వాటిని నామవాచకాలు అంటారు కాబట్టి ఇది కూడా ద్విగు సమాసం అనేది అవుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మీకు దీని తర్వాత ద్వంద్వ సమాసము అనే ఇంకొక సమాసం గురించి ఇదే వీడియోలో పరిచయం చేయడం అనేది జరుగుతుంది. ద్వంద్వ సమాసము అనేది నిర్వచనం ఏంటి?
దీని యొక్క
నిర్వచనము చూడండి, ఉభయ పదార్థ ప్రధానము ద్వంద్వము. ఉభయ పదార్థ ప్రధానము ద్వంద్వము అంటే సమాసంలో ఎన్ని పదాలు ఉంటాయని చెప్పాము? రెండు పదాలు ఉంటాయని చెప్పుకున్నాం. సమాసంలో ఎన్ని పదాలు ఉంటాయని చెప్పాము? రెండు పదాలు ఉంటాయని చెప్పాం కదా. ఆ సమాసంలో ఉండే రెండు పదాల యొక్క అర్థానికి కూడా ప్రధానము చేసినట్లయితే, అంటే ప్రాధాన్యత ఇచ్చినట్లయితే, అంటే మీ భాషలో చెప్పాలి అంటే, ఇంగ్లీష్ మీడియం పిల్లల భాషలో చెప్పాలి అంటే ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే అటువంటి సమాసాల్ని ద్వంద్వ సమాసాలని అంటారు. చూడండి, వివరణకి వెళ్తే సమాసంలోని రెండు పదముల యొక్క అర్థములకు సమ ప్రాధాన్యత అంటే సమానమైనటువంటి విలువ ఇచ్చినచో దానిని ద్వంద్వ సమాసమని అందరు. అర్థమైంది కదా? సమాసంలోని రెండు పదముల యొక్క అర్థములకు సమ ప్రాధాన్యత ఇచ్చినచో దానిని ద్వంద్వ సమాసం అందురు. సరేనా? ఇప్పుడు మన ఉదాహరణలోకి వెళ్దాం. సరేనా? చూడండి, ఉదాహరణలో మొదటిది భక్తి గౌరవాలు. దీని యొక్క విగ్రహవాక్యము భక్తియును గౌరవమును. అంటే భక్తి గౌరవం అనేది జంట పదాల కింద తీసుకోవచ్చు. అంటే మనం భక్తికి ఎంత వాల్యూ ఇస్తామో గౌరవానికి కూడా అంతే విలువ ఇస్తాం. అంటే ఈ భక్తి గౌరవం అనే రెండు పదాలకి సేమ్ అంటే సమానమైనటువంటి విలువ ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం అనేది అవుతుంది. అటు తర్వాత రెండవ దానిలో అన్నదమ్ములు. మన సొంత అన్నగారికి ఎంత విలువ అయితే ఇస్తామో తమ్ముడికి కూడా అంతే విలువ ఇస్తాం. అన్నను కూడా మా అన్నయ్య అంటాము, మన తమ్ముడిని కూడా మా తమ్ముడే అంటాము. అంతేగాని అన్నయ్యని మా అన్నయ్య, తమ్ముడిని వాళ్ళ తమ్ముడు అనం కదా. మన అన్నయ్యని మా అన్నయ్య అని అంటాం, మన తమ్ముడిని మన అంటే అన్నయ్యకు తమ్ముడుకు సమ ప్రాధాన్యమైనటువంటి విలువ ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఇది కూడా ద్వంద్వ సమాసం అవుతుంది. అలానే తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును, ఇక్కడ తల్లికి తండ్రికి సమ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఇది కూడా ద్వంద్వ సమాసమే. దాని తర్వాత సీతారాములు, సీతాదేవికి మనం ఎంత విలువైతే ఇస్తున్నామో శ్రీరామచంద్రునికి కూడా అంతే విలువిస్తున్నాం కాబట్టి ఇది కూడా ఉభయ పదార్థ ప్రధానం అవుతుంది. కాబట్టి అంటే రెండు పదాలకి ప్రాధాన్యత చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా ద్వంద్వ సమాసమే అవుతుంది. అలానే భీమార్జునులు, భీముడును అర్జునుడును, ఇక్కడ కూడా సమ ప్రాధాన్యత ఉంది, ద్వంద్వ సమాసం. రామ లక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును, రాముడికి ఎంత విలువిస్తున్నామో లక్ష్మణుడికి కూడా అంతే విలువిస్తున్నాము. అర్థమైంది కదా? ఇది కూడా ద్వంద్వ సమాసమే. ఎత్తు పల్లాలు, ఎత్తును పల్లమును, ఇది కూడా ద్వంద్వ సమాసమే. సంబంధ బాంధవ్యాలు, సంబంధమును బాంధవ్యమును, ఇది కూడా ద్వంద్వ సమాసమే. అర్థమైంది కదా? చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటా. సరే, ఈ వీడియో మొత్తం అందరూ చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే ఈ వీడియోని, అదే నా ఈ మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసి ఏం చేస్తారు, మీలాంటి వాళ్ళకు ఒక 10 మందికి షేర్ చేయండి తప్పకుండా. సరే, అందరికీ ధన్యవాదములు.